బ్రిడ్జిని వెంటనే బ్రిడ్జిని వెంటనే బ్రిడ్జిని వెంటనే శాంక్షన్ చేయాలి. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇక్కడికి వచ్చి పరిశీలన చేయాలి, చేయాలి, చేయాలి. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇక్కడికి వచ్చి వెంటనే
ఐక్యత కావాలి, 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 కావాలి.
ఐక్యత, ఐక్యత. వెంటనే పరిశీలించి బ్రిడ్జి శాంక్షన్ చేయించాలి. కవ్వంపల్లి వెంటనే పరిశీలించి బ్రిడ్జి శాంక్షన్ చేయించాలి. ఎంపీ బండి సంజయ్ బ్రిడ్జిని వెంటనే పరిశీలన చేసి శాంక్షన్ చేయించాలి. గ్రామ ప్రజల సౌకర్యాలను వెంటనే, గ్రామ ప్రజల సౌకర్యాలను వెంటనే దూరం ఉన్న పరిశీలన నుంచి దగ్గర బ్రిడ్జి కట్టాలి.
బ్రిడ్జిని వెంటనే, బ్రిడ్జిని వెంటనే, ఎమ్మెల్యే గారు వెంటనే. ఓకే. గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కేంద్ర మినిస్టర్ గారు, కలెక్టర్ గారు వెంటనే ఇక్కడికి వచ్చి పరిశీలించాలి. ఒక కిలోమీటర్ పావు బ్రిడ్జ్ చేస్తే ఈ నూట ఇరవై ఒక్క గ్రామాలకు పనిచేస్తాయి, నూట మూడు మండలాల గ్రామాలకు పనిచే మూడు మండలాలకు పనిచేస్తాయి. హైదరాబాదు, నిజామాబాద్ బైపాస్ అవుతుంది. ఎక్కడనో పరిశీలన చేసుడు కాదు. గౌరవ ఎమ్మెల్యే గారు, కేంద్ర మినిస్టర్, కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి పరిశీలన చేస్తే మీకు అర్థమవుతుంది. అటు ఎత్తు ఉంటుంది, ఇటు ఎత్తు ఉంటుంది, మధ్యలో ఓన్లీ కిలోమీటర్ పావు బ్రిడ్జ్ అయితే ఈ ప్రాంతం మొత్తం డెవలప్ అవుతుంది. మేము విద్యకు, వైద్యానికి ఈ ప్రాంతం చాలా దూరం అయిపోయింది. ఎన్నో ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. చుట్టూ తిరిగి రావాలంటే నలభై కిలోమీటర్లు అవుతుంది. మాకు కిలోమీటర్ బ్రిడ్జ్ అయితే గన్నవరం తొమ్మిది, ఇల్లంతకుంట ఇరవై మూడు, బెజ్జంకి ఇరవై అవుతుంది. ఎందుకంటే చూస్తున్నట్టు వేరుస్తురు. ఓట్ల టైంలో వచ్చి మేము మీకు బ్రిడ్జ్ చేయిస్తామని అప్పుడు హామీ ఇస్తున్నారు. ఓట్లు వేసినాక కనిపించలేదు ఇక్కడ. ఈ తప్పుడు రిపోర్ట్ ఇచ్చుకుంటే అక్కడ పరిశీలనకు వేరు. గౌరవ ఎమ్మెల్యే గారు, మీరు జన జనాల అభిప్రాయం తీసుకొని ఇక్కడికి వచ్చి చూసి అభిప్రాయం మేరకు మీరు బ్రిడ్జ్ శాంక్షన్ చేయాలి. కానీ సుఖరూపాయలకి ఏ విధంగా పోయినట్టు మీకు ఒక్క రోజు అయితేనే గెలిచిర్రా? ఉన్న ఊర్లన్నీ ఇటున్నాయి. బ్రిడ్జి వెంటనే శాంక్షన్ చేయాలి. శాంక్షన్ చేయకపోతే మేము పెద్ద రోడ్డు ఎక్కి ధర్నాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
గౌరవ ఎంపీ గారు, కేంద్ర మినిస్టర్ గారు శాంక్షన్ చేయాలి. ఎక్కడెక్కడ పెద్ద పెద్ద బ్రిడ్జిలు కడతారు, ఒక మూడు వందల కోట్లు కేటాయిస్తే అయిపోతాయి ఇక్కడ మాకు బ్రిడ్జి. మరి మీరు ఏ పోతే చెప్పుర్రి, మాకు పర్మిషన్ ఇయ్యి, మేమే చందలు వేసుకుని ఈ మూడు మండలాలు ఊరు ప్రతి ఊరలో దగ్గర చందలు వసూలు చేసుకుని మేము బ్రిడ్జి కట్టుకుంటాం. మాకు అది మా ప్రాణాలు పోతున్నాయంటే కూడా మీరు పట్టించుకుంటారు. గెలిచేదాకా బతిలాడుతారు, గెలిచినాక మీరు ఇటు వచ్చి పట్టించుకుంటారు. వెంటనే బ్రిడ్జి శాంక్షన్ చేయాలి, లేకపోతే మాత్రం మేము ఊకోము. ఇక్కడనే శాంక్షన్ చేయాలి. మీరు ఇక్కడికి వచ్చి పరిశీలన చేయరు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మేము ఎందుకు ఇక్కడ వంట వరకు ప్రోగ్రాం పెట్టామంటే అందరు వచ్చి చూస్తారు, జనాలు చూస్తారు, ఎంత దగ్గర ఉందన్న చూస్తారు. ఇంకా కూడా నీళ్లు తగ్గుతాయి. బ్రిడ్జి వెంటనే శాంక్షన్ చేయాలి. ఇక్కడ రింగ్ రోడ్డు, ఆ రింగ్ రోడ్డు కూడా ఆనంగా అయితే మేము ఒప్పుకోము. మండలం డెవలప్ కావాలి, రింగ్ రోడ్డు గన్నేరువరం రావాలి, బ్రిడ్జి అనేది ఈనంగా కావాలి. వచ్చి మీరు చూసినాక ఇప్పుడు ఒక్కొక్క దగ్గర ఐదు కిలోమీటర్లు ఎత్తురు, పాటలు ఐదు కిలోమీటర్లు ఉంది, రాజమండ్రిలో ఐదు కిలోమీటర్లు, కిలోమీటర్ బ్రిడ్జి చేస్తలేదా మీకు? బ్రిడ్జి వెంటనే శాంక్షన్ చేయాలి. గౌరవ ఎమ్మెల్యే గారు, కేంద్ర మినిస్టర్ గారు మీరు వచ్చి పరిశీలన చేయాలి. మీరు ఏదో తక్కువ బడ్జెట్లో ఓడగొడతా అంటే మేము ఊరుకోము, మాకు బ్రిడ్జి కావాలి.
ప్రజలను కూడా ప్రజా ప్రజలను ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజానాయకులు అందరూ కూడా కలిసి కట్టుగా ఇటున్న నష్టం ఏంటిది అందరికీ తెలుసు. నాయకులకు ఇలా ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్యేకు తెలుసు, ఎంపీ గారికి కూడా తెలుసు. ఇక్కడ ఇటు వస్తే ఎట్లా రావాలి, ఎట్లా పోవాలి, ఎంత ప్రొలాంగ్ అవుతుంది. ఒక తొమ్మిది కిలోమీటర్లు మైలారం రావాలంటే, గన్నవరం రావాలంటే కరీంనగర్ నుంచి తొమ్మిది కిలోమీటర్లు ఎయిర్ డిస్టెన్స్లో. ఆ తొమ్మిది కిలోమీటర్ల దానికి ఇలా మేము నలభై నలభై ఐదు కిలోమీటర్లు తిరగవలసిన పరిస్థితి వస్తుంది. దాంట్లో విద్యకు వెనుకబడిపోతున్నాం, వైద్యానికి ప్రాణాలు పోతున్నాయి. మరి ఇట్లాంటి దుస్థితిని ఇన్ని సంవత్సరాలు బట్టి మేము భరించుకుంటూ వస్తున్నామంటే కూడా మమ్మల్ని కనీసం పట్టించుకోని దాఖలాలు, పట్టించుకోని నాయకులు ఉన్నారు అంటే మమ్ములను మీరు మిమ్మల్ని మేము గౌరవిస్తున్నాము, మాకు ఆశీర్వదించండి, మా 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 మాన ప్రాణాలను కాపాడండి, మా దూరాన్ని మీరు దగ్గర చేయండి. ఒక్క మాకే దగ్గరగా దయచేసి దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళి కరీంనగర్ నుండి హైదరాబాద్ పోవాలంటే కనీసం ఒక ముప్పై కిలోమీటర్ సేఫ్ అవుతుంది. ఒక ముప్పై కిలోమీటర్లు హైదరాబాద్ దగ్గర అవుతుంది. ఆ దగ్గరాని కాకుండా ఇక్కడ ఒక వేల ల్యాండ్స్ ఉన్నాయి, వేల ఎకరాల ల్యాండ్స్ ఉన్నాయి. ఆ ల్యాండ్స్ కూడా గవర్నమెంట్కి ఎంత ఎన్నో రకాలుగా ఉపయోగం ఉంటుంది. ఆ ఉపయోగాన్ని కూడా మీరు దృష్టిలోకి వస్తే గవర్నమెంట్ కూడా చాలా లాభాలు ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వేస్తారనే మేము ఆశిస్తున్నాం.
ఇల్లంతకుంట గ్రామ ప్రజల కోసం దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఉంది బ్రిడ్జి కావాలనే కొట్లాడుతున్నారు. ఈ ప్రజల కొట్లాటకు ప్రభుత్వం స్పందిస్తలేదు. అదేవిధంగా కేబుల్ బ్రిడ్జి కట్టారు, కేబుల్ బ్రిడ్జిని మాత్రం కోసం ఎవరు కొట్లాడలేరు. అదేవిధంగా చింతకుంట నుంచి అటు బావుపేటకు బ్రిడ్జి వేస్తున్నారు ఆల్రెడీ. అది దాదాపు ఎట్లా అంటే ఒక పోతుంటే ఇరవై కిలోమీటర్ల దూరం వస్తుంది, చక్కగా పోతుంటే పదిహేడు కిలోమీటర్లు, అంటే మూడు కిలోమీటర్ల తేడా కోసము ఆ బ్రిడ్జి కడుతుర్రు. కానీ ఆ బ్రిడ్జికి ఒక్క ఊరికి కూడా ఉపయోగం లేదు. కానీ అది ఎవ్వరు కొట్టలే, దాన్ని కడుతుర్రు. కానీ పదిహేను ఏళ్ళ ఉంది. ఇది మేము ఏంటంటే గన్నేరువరం నుంచి కరీంనగర్ పొత్తూరు నుంచి పోవాలన్నా నలభై కిలోమీటర్లు, గుండ్లపల్లి నుంచి పోవాలన్నా నలభై కిలోమీటర్లు వస్తుంది. ఇట్లా చక్కగా బ్రిడ్జ్ చేస్తే ఒక పది కిలోమీటర్లు అంటే ముప్పై కిలోమీటర్లు సేపు అవుతుంది. ముప్పై కిలోమీటర్ల కోసం బ్రిడ్జి కడతలేరు, కానీ మూడు కిలోమీటర్ల కోసం బ్రిడ్జి కడుతున్నారు. దీన్ని ప్రతి పలు అధికారులకు ప్రజాప్రతినిధులకు వినియోగించుకుంటూ వస్తున్నాం.
అదే బండి సంజయ్ గారి గారికి రెండు ఎన్నోసార్లు కలిసాము, మొన్న కూడా కలిసాము. ఆ బండి సంజయ్ గారు ఏమంటారంటే ఎమ్మెల్యే గారిని కలిసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు శాంక్షన్ లెటర్, అప్రూవల్ లెటర్ ఏంటి తెస్తే నేను ఇమీడియట్లీ మూడు వందల కోట్లు నేను శాంక్షన్ చేసి నీ బ్రిడ్జికి ఇప్పిస్తానని మాటిచ్చాడు. కానీ ఇక్కడ మన కవ్వంపల్లి గారు నిర్లక్ష్యం వహిస్తుండు. ఇమ్మీడియట్లీ ఇక్కడికి వచ్చి సర్వే చేసి అప్రూవల్ లెటర్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు శాంక్షన్ లెటర్ తెస్తే ఆ లెటర్ కొంటే పోయి బండి సంజయ్కి ఇస్తే ఇమ్మీడియట్లీ శాంక్షన్ అవుతుందని మేము కోరుకుంటున్నాము. ఒకవేళ ఇమ్మీడియట్లీ ఒక నెల రోజుల లోపు ఈ యొక్క మన కవ్వంపల్లి సత్యనారాయణ గారు కలెక్టర్ను పట్టుకుని ఇంత ముందుకు వచ్చాడు. అదే విధంగా వచ్చి ఈడికెళ్ళి చూస్తే ఇప్పుడు ఇమ్మీడియట్లీ కనబడుతుంటది ఎంతో దూరం ఉందనేది. అప్రూవల్ లెటర్ కోసం ప్రయత్నం చేసి ఇమ్మీడియట్లీ ఈ యొక్క మూడు మండలాల గ్రామ ప్రజలకు, నూట యాభై గ్రామాల ప్రజలకు, మూడు మండలాలకు వీళ్ళందరికీ సౌకర్యము మంచిగా దగ్గర తగ్గాలంటే విద్యకు, వైద్యానికి అన్ని రకాల షేపు కావాలంటే ఈ బ్రిడ్జి ఇమ్మీడియట్లీ కట్టాలి. కట్టని ఏడల సిద్దిపేటకు నీళ్లు పోతున్నాయి, ఇక్కడికి వెళ్ళి ఈ నీళ్ల ట్యాంకుని మొత్తం బంద్ పెడతామని హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు అదే ప్రభుత్వం పూనుకొని ఇమ్మీడియట్లీ శాంక్షన్ చేసి మాకు బ్రిడ్జి కట్టేయాలని ఈ యొక్క బ్రిడ్జి జేఏసీ తరఫున నేను
రావాలి, ఆడికి రావాలి.
ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నిరసనగా బ్రిడ్జి శాంక్షన్ చేయాలని బ్రిడ్జి జేఏసీ ఆధ్వర్యంలో ఈ మైసమ్మ గుట్ట కాడ చూడబోతే ఒక కిలోమీటర్ కనబడుతుంది కరీంనగర్. ఇక్కడ నిరసనగా వంట వార్పు చేయడం జరిగింది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి ఈ యొక్క బ్రిడ్జి శాంక్షన్ చేయాలి.